Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
ఒకసారి welcome చెప్పుకుందాం. అందరికీ నమస్కారం. నమస్కారం, నమస్తే. సో ఎలా ఉన్నారండి? బాగున్నారా? కారణం ఏంటంటే ఒక చిన్న రిలాక్సేషన్ అండ్ ఒక పెద్ద సెలబ్రేషన్ తెలీదా? So most exciting and super spicy event of the year అన్నమాట. ఆశీర్వాద్ మసాలా గారి మా ఇంటి సూపర్ స్టార్ కిట్టి పార్టీ. మీరు అందరూ సూపర్ స్టార్. ముందుగా welcome to you all అండి. సో ఆశీర్వాద్ మసాలా వాళ్ళు ఏం చేశారంటే, ప్రతి ఇంట్లో సూపర్ స్టార్స్ ఉంటారనే విషయం తెలుసుకొని ఒక్కొక్కరే ఉండకుండా అందరు కలిసి ఒక కమ్యూనిటీలో ఒక గ్రూప్ అయ్యి ఇలా చక్కగా ఇలా ఇంటరాక్ట్ అయ్యి ఫొటోస్ తీసుకొని కబుర్లు మాట్లాడుకోవాలనే ఇంటెన్షన్తో ఒక కమ్యూనిటీ మనందరి కోసం, అందమైన బుట్టబొమ్మ లాంటి ఆడవాళ్ళ కోసం కమ్యూనిటీ క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం, మా ఇంటి సూపర్ స్టార్ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో జస్ట్ స్టార్ట్ చేసి కొద్ది టైంలోనే మన సుష్మా గారు ఇట్లాంటి మంచి మంచి యాక్టివ్, మీరందరూ సూపర్ స్టార్స్ లాంటి యాక్టివ్ లేడీస్ ఉండడం వల్ల స్టార్ట్ చేసిన కొద్దిసేపటికే, కొద్ది టైంలోనే ఈ కమ్యూనిటీ అనేది గ్రో అయిపోతుంది. సో మీ అందరి కోసం, మీలాంటి ఇంకా సూపర్ స్టార్స్ ని మీరు కలుసుకోవడం కోసం ఆశీర్వాద్ మసాలా వాళ్ళు ఈ క్యాంపెయిన్ చేస్తున్నారు. సో ఈవెంట్ అయితే మీకు ఆ టెన్షన్ అయితే బ్రేక్ ఉంటుంది. మనకి చాలా టెన్షన్స్ ఉంటాయి కదండి ఇంట్లో రెగ్యులర్ గా, పిల్లలు, హస్బెండ్, అది ఇది, చిన్న టెన్షన్ కాదు. అందుకే స్ట్రిక్ట్ గా ఓన్లీ లేడీస్ ఫంక్షన్ అన్నమాట. సూపర్ కదా? సూపర్ కదా? సో మీ స్మైల్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది మీరు ఆల్రెడీ రెడీగా ఉన్నారని. ఆల్రెడీ బాగా లేట్ అయిపోయింది. సో మీకోసం అయితే చాలా గేమ్స్ ఉంటాయి, సర్ప్రైజెస్ ఉంటాయి, ఇంకా టేస్టీ టేస్టీ సర్ప్రైజెస్ కూడా ఉంటాయి. సో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆశీర్వాద్ మసాలా అంటే క్వాలిటీ టేస్ట్ కి గ్యారంటీ. కానీ ఈ రోజు మేము మీ లైఫ్ లో ఫన్ అండ్ మస్తీకి కూడా గ్యారంటీ ఇస్తున్నాం. రెడీయా? ఫన్ అండ్ మస్తీ. సో అందరూ ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ తో మరోసారి ఈవెంట్ స్టార్ట్ చేసుకుందాం. Super ladies, super. So ముందుగా రొటీన్ గా మనం ఎక్కడ గ్యాదర్ అయినా, ఏ పెళ్ళైనా, ఏ ఫంక్షన్ అయినా మనం రొటీన్ గా ఆడే ఆట ఒకటి చెప్పండి. చాలా అడ్వాన్స్డ్ ఉన్నారండి. అంటే ఏమి ఎక్విప్మెంట్ లేకుండా కార్డ్స్ బోర్డ్స్ లేనప్పుడు ఆడుకునే ఆట మ్యూజికల్ చైర్స్. రెడీయా? కాకపోతే అది కాసేపు తర్వాత ఆడుకుందాం. ముందైతే అంతాక్షరి ఆడుకుందామండి, ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే అనిపిస్తుంది. సో ముందుగా అయితే మనము అంతాక్షరితో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చాలా టేబుల్స్ ఉన్నాయి కాబట్టి మనం నేమ్స్ పెట్టుకుందాం టేబుల్స్ కి. ఫర్ ఇన్స్టెన్స్ ఈ టేబుల్ కి రెడ్ గా వేసుకొని చాలా కళకళలాడుతున్నారు కాబట్టి మిర్చి మసాలా అని పేరు పెట్టుకుందాం. మిర్చి మసాలా టీం కోసం ఒకసారి గట్టిగా వేసుకోండి.
సో మీ పేరు మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. పసుపు టర్మరిక్ ఏంటండి కొత్తగా మంచి ఎక్సైటింగ్ నేమ్స్, గరం మసాలా లాంటి పేర్లు. గరం మసాలా ఓకేనా? ఆ టీం అండి, మీ టీం పేరు? గుంటూరు కారం. అబ్బా, చాలా క్రియేటివ్ గా చెప్పారు. గుంటూరు కారం కోసం ఒకసారి చెప్పండి. ఆ టీం అండి వెనకాల థర్డ్. మసాలా, మంచి మసాలా నేమ్.
Kalki.
ఆశీర్వాద్.
Kalki.
ఆశీర్వాద్.
యాంకరింగ్ కదా.
అరే చెప్పండి అయ్యా, పోనీ చెప్పండి. Sambar super stars, sambar super stars ఓకేనా? అందరికి పేరు గుర్తున్నాయి కదా, టీమ్ నేమ్స్. ఓకే, ఈ సైడ్ వస్తాం. ఈ సైడ్ బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని మెరిసిపోతూ మెరిసిపోతూ ఒక లేడీ ఉన్నారు. నేమ్ ఏంటండి? మీ నేమ్ సుష్మా అందరికీ తెలిసిందే. టీమ్ నేమ్ అండి? మసాలా కారం కోసం ఒకసారి గట్టిగా చెప్పండి లేడీస్. మీకు నేమ్ ఇవ్వలేదా? అదేదో సాంబార్ అన్నారు కదండి. ఓ ముందరా? మరి మీకు నేమో ఏది? మా ఇంటి మసాలా. ఓ, మా ఇంటి మసాలా చాలా క్రియేటివ్ గా ఆలోచించారు. ఒకసారి చెప్పండి. సెకండ్ టీం అంటే కాశ్మీర్ చిల్లీస్ లాగా ఇంకా పేరు డిసైడ్ చేసుకున్నారు. పోనీ అవతల టేబుల్ ఓకేనా? నేమ్స్ మీట్ మసాలానా? సూపర్ అండి. వీకెండ్ కదా, ఆ మాత్రం ఉండాలి. మీరండి? వడ, ఫిష్ మసాలా వడ. మీరు ఏకంగా డిష్ పెట్టుకున్నారు. నెక్స్ట్ లెవెల్ మీరు. మీరు ఆశీర్వాద్. నేను వస్తాను, ఆగండి మీ దగ్గర. సూపర్ స్టార్ ఏది? పావుబాజీ మసాలా కోసం ఒక్కసారి చెప్పండి. మీరు పావుబాజీ మసాలానా? మీరు గ్రీన్ మసాలానా? క్వీన్ మసాలా. అందరు క్వీన్స్ కూర్చోవాలి. ఒకసారి గట్టిగా చెప్పండి క్వీన్స్ కోసం. పావుబాజీ మసాలా మీరు చెప్పింది. ఓ super super. మీరండి?
ఆశీర్వాద్ సూపర్ మసాలా. అబ్బా, బ్రాండింగ్ అంటే ఇదండి. కమాన్, చెప్పండి ఒకసారి. ఆశీర్వాద్ సూపర్ స్టార్ సూపర్ మసాలా అంటే వీళ్ళ టీం పేరు. మీరండి?
Chaat masala.
Super masala chaat masala super.
Aashirvaad super star pulihora pulihora masala.
ఆట లేదండి, మసాలాలే చెప్పుకోవాలి. మల్టీ మసాలా కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు లేడీస్.
ఆశీర్వాద్ వారి మల్టీ మసాలా.
నెక్స్ట్ అండి, మీ టీం నేమ్? ఆశీర్వాద్ బిసిబేళ బాత్ మసాలా. వీళ్ళ కోసం గట్టిగా చప్పట్లు. వావ్! మీరు అయిపోయింది కదా, ఇంకోసారి చెప్పంటారా? చెప్పండి. సూపర్. ఆ,
Kalki tho...kaburlu.
మా ఇంటి మసాలా కాదది, వాళ్ళది సూపర్ స్టార్ మసాలా.
చెప్పండి చెప్పండి. ఏం చెప్పారు? సూపర్ ఆశీర్వాద్.
ఇది మా ఇంటి మీ ఇంటి సూపర్ స్టార్స్ మీరు కాబట్టి మీ ఇంటి మసాలా గురించి మీరు చెప్తున్నారు.
దీపా.
చెన్నా మసాలా.
సూపర్ ఆశీర్వాద్.
ఇది మా ఇంటి మీ ఇంటి సూపర్ స్టార్స్ మీరు కాబట్టి మీ ఇంటి మసాలా గురించి మీరు చెప్తున్నారు.
దీపా.
చెన్నా మసాలా అయిపోయింది కదా, మీరండి? సబ్జీ మసాలా. Creative creative creative. Okay, అందరికి నేమ్స్ వచ్చేసాయి. అయితే అందరికి నేమ్స్ వచ్చేసాయా? ఇప్పుడు అంతాక్షరి స్టార్ట్ చేసుకుందాం. సో అంతాక్షరి ఆ, అయితే మీరు మా ఇంటి గరం మసాలా పెట్టుకోండి, వాళ్ళు మా ఊరి మసాలా పెట్టుకోండి. ఏమంటారు? రెడీ? పర్లేదు, లేడీస్ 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 చాలా క్యూట్ క్యూట్ గా ఉన్నారు. మీరు అలా కోపడకండి, మాకు భయం వేస్తుంది. సో లేడీస్, రూల్స్ అయితే ఒక సాంగ్ ఇవ్వాలన్నమాట. ఈ టేబుల్ కే పెట్టింది, ఇదే ఫస్ట్ బ్యాచ్. సో చెట్టు వర్డ్ వచ్చేలాగా ఒక పాట. చెట్టు పాటలో చెట్టు రావాలి.
గోదారి గోదారి గట్టుంది.
One, two.
Godavari గట్టుంది, గట్టు మీద.
పాడండి ఆంటీ.
ఒకసారి గట్టిగా చెప్పండి లేడీస్.
గోదావరి గట్టుంది.
గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట కళ్ళలో ఏముంది? బాబా, ఏం పాడారు, ఏం పాడారు? ఇప్పుడు మీ టర్న్ అనమాట. మీరు వాళ్ళకు ఒక నేమ్ ఇవ్వాలి. సోలో చెప్పేస్తారంటే మేము వెళ్ళి చెప్పేస్తామండి. చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. అస్సలు అసలు టీం వాళ్ళని గెలవకూడదని సోలు కోరుకుంటున్నారు. ఒక్క వర్డ్ అంతే. చాలా భారీగా ప్లాన్ చేస్తున్నారు. పన్నాగం పన్నుతున్నారు. లయ, లయ అనే వర్డ్ వచ్చేలాగా పాట పాడాలి. లయ. Tick tick one. మీరా? ఓ, మీ పేరండి? భార్గవి గారి కోసం ఒకసారి గట్టిగా చెప్పండి లేడీస్. పాట.
ఆలయాన వెలసిన
సూపర్ సూపర్ సూపర్. ఈ టీం వాళ్ళే ఒక వర్డ్ ఇవ్వాలి. బాగా కష్టమైన వర్డ్. అసలు ఏం పాడాలో అర్థం కాకుండా తికమక పడిపోయింది అసలు. ఈ టీం వాళ్ళు ఆ టీంకి ఇవ్వాలి. ఎవరైనా ఎవరైనా ఇవ్వచ్చు. ఎవరైనా మీరు ఇస్తారా? మీరు ఇస్తారా? మామిడి పండు, మామిడి పండు వర్డ్తో పాట పాడాలి. మామిడి పండు పాడేశారు, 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 ఆ పాడేశారు, పాడేశారు, ఆ పాడేశారు.
మీద గోళ్ళు రెండున్నాయి, ఒక గుడిలో రామచిలకుంది, ఒక గుడిలో కోయిలుంది.
బంగినపల్లి మామిడి పండు వచ్చింది, పూల సామాన్లు చేతికొచ్చింది. ఇది మా టీం. బంగినపల్లి మామిడి పండు.
బంధం, బంధం వర్డ్తో పాట పాడాలి. బంధం, బంధం.
ఏం పాడితే కొన్ని కష్టమైన వర్డ్స్ ఇవ్వచ్చు.
సిగ్గుపడితే శివరాత్రి, సొంపు సొంపులే గంగోత్రి,
జుంకాతో ఆ సైడ్ వాళ్ళు పాడాలి. జుంకా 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 జుంకా.
జుంకా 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 చెవు జుంకా.
ఆ.
गिरा रे, झुमका गिरा रे, चमेली की शाख में झुमका गिरा रे।
వా, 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 వా. ఒక్కసారి గట్టిగా చెప్పండి, మీ పేరండి? రుక్మిణి రెడ్డి గారి కోసం ఒకసారి గట్టిగా చెప్పండి. క్లాసిక్ సాంగ్ అసలు. ఈ టీం నుంచి ఆ టీంకి ఒక వర్డ్ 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 ఇచ్చే వర్డ్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వాలి. బాగా పగబట్టేశారండి. దయ్యం అంట వర్డ్. దయ్యం దయ్యం. కోరస్ పాట ఏం పాడారు? ఇంకొక వర్డ్ అండి ఆ టీంకి. ఇంకొక వర్డ్ మీరు ఇస్తారా? ఒక్క నిమిషం అండి, ఆలోచిస్తాను. హలో, మైక్ ఇక్కడే ఉంది, యాంకర్ ఇక్కడే ఉంది, ఆడరా? మేము అక్కర్లేదా? రంభ అంట. రంభ అనే వర్డ్తో సాంగ్ అవ్వాలి. రంభ. మేము మైక్ ఎంసీ అప్రూవ్ చేయలేదు. ఎంసీ అప్రూవ్ చేసిన వర్డ్ మాత్రమే.
जितने तुम प्यारे तो उतने ही जिंदगी लंबा हो, लंबा हो। ओ
వా, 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 అస్సలు తగ్గట్లేదు. మీరు సూపర్ స్టార్స్, హౌస్ వైఫ్స్, ఏంటి అసలు ఇండియన్ ఐడల్ ఏంటిది? ఓకే, ఇక్కడ నుంచి ఒక వర్డ్. కోరిక. కోరిక వస్తున్నా, కోరిక.
నిన్ను కోరి
అంటే టెక్నికల్లీ వాళ్ళు ఏం పాయింట్ అవుట్ చేయొచ్చు అంటే, వాళ్ళు కోరిక అన్నప్పుడు వాళ్ళు కోరి పాడకూడదని వాళ్ళు పాయింట్ అవుట్ చేయొచ్చు అనమాట. కోరిక, కోరిక పాడుతున్నా పాడుతున్నా, ఇక్కడ వస్తున్నా.
నిన్ను కోరి నరుడా ఓ నరుడా ఏమి కోరిక, ఎరుకో కోరి తేరుకో నీకు కోరిక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక.
సర్ప్రైజ్. ఎవరు పాడేది? ఎక్కడ? ఎవరు? మైక్ ఎక్కడ? అక్కడ. Okay okay. So ఈ టీం నుంచి మళ్ళీ ఆ టీంకి ఒక వర్డ్ ఇవ్వాలి. మీరు కూడా ఏదైనా ట్రిక్కీ వర్డ్ ఇచ్చేసి వాళ్ళతో ట్రిక్కీగా పాడించారంటే మనం కూడా వాళ్ళని పాయింట్ అవుట్ చేయొచ్చు. కష్టమైన పదం ఏదైనా. గోరింటాకు అంటే గోరింటాకు.
హలో. గోరింట పూసింది కొమ్మ లేదు పూత.
One two three.
గోరింటాకు పెట్టుకుని ఎదలో మల్లెలు చుట్టుకుని, గోరింటాకు పెట్టుకుని ఎదలో మల్లెలు చుట్టుకుని, నా చెలి రావే, నా చెలి రావే.
ఇక్కడ నుంచి రవ్వ, రవ్వ, రవ్వతో పాట పాడాలంటే రవ్వ ఉందా?
రవ్వ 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 సూపర్ అండి, మీరు కళ్ళు తిరిగితే చేశారు. రవ్వ, come on ladies. రవ్వ అసలు పాటే లేదా? చాలా పాయింట్ వాళ్ళకే అండి, పాయింట్ పోయింది. మీకు ఒక నేను ఇస్తారా? ఇవ్వండి. చాలా స్మార్ట్ గా ఇచ్చారు కదా మేడం.